నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఢిల్లీకి నోయిడా, తెలంగాణకు కొడంగల్, అంతర్జాతీయ స్థాయిలో లగచర్ల పారిశ్రామికవాడ, మహిళల ఉత్పత్తుల విక్రయానికి అమెజాన్తో సంప్రదింపులు, కొడంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి. సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ను ప్రమాణం చేయించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, హాజరైన ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, ప్రధాని మోదీ, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. తొలి రోజే పదిహేడు కేసులు విచారించిన సీజేఐ. దిగ్గజ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర కన్నుమూత, షోలేతో బాలీవుడ్లో తిరుగులేని గుర్తింపు, రొమాంటిక్, యాక్షన్ చిత్రాలకు ప్రసిద్ధి. సమగ్ర, సమ్మిళిత అభివృద్ధే లక్ష్యం. విద్య, వైద్యం, పారిశుద్ధ్యం, స్వచ్ఛ వాతావరణం, భద్రతకు పెద్దపీట. IT, AI, cyber సెక్యూరిటీలో ఆధునిక నైపుణ్య శిక్షణ. తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడుపై శాఖల వారీగా నేటి నుంచి సీఎం సమీక్ష. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు షెడ్యూలు నోటిఫికేషన్ జారీకి రంగం సిద్ధమైంది. ముప్పై ఒకటి జిల్లాల్లోని ఐదు వందల నలభై ఐదు గ్రామీణ మండలాల్లోని పన్నెండు వేల ఏడు వందల అరవై పంచాయతీలు, లక్షా పదమూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డుల్లో నోటిఫికేషన్ జారీ కానుంది. అడ్డగోలుగా ఎల్ఓసి జారీ చేస్తారా? మార్గదర్శకాలు పట్టించుకోరా? విదేశీ పౌరసత్వం ఉన్న వారిపై ఇలా చేస్తే ఎలా? పోలీసుల నిలదీసిన హైకోర్టు. క్రీడా వార్తలు. అంధుల ప్రపంచకప్ను గెలుచుకుని స్వదేశానికి చేరుకున్న భారత జట్టు ఫైనల్లో నేపాల్ను ఓడించింది. నేటి సూక్తి: సమాజంలో పెద్ద మొత్తంలో సలహాలు ఉచితంగా లభిస్తాయి, కానీ సహాయం మాత్రం అరకొరగా మాత్రమే ఉంటుంది. ఆరోగ్య చిట్కా: చలికాలంలో శరీరానికి వ్యాయామం చాలా అవసరం. నిన్నటి జీకే ప్రశ్న: ఆఫ్ఘనిస్తాన్లోని మహిళలు, బాలికలపై తాలిబన్ పాలకుల అణచివేతను అంతం చేయాలని ఏ అంతర్జాతీయ సంస్థ తీర్మానించింది? జవాబు: ఊనో. నేటి జీకే ప్రశ్న: స్వాతంత్రానికి పూర్వం భారతదేశంలో ఉన్న పంజాబ్ ప్రావిన్స్ యొక్క రాజధాని ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: స్వాతంత్రానికి పూర్వం భారతదేశంలో ఉన్న పంజాబ్ ప్రావిన్స్ యొక్క రాజధాని ఏది?